చిన్నప్పరెడ్డి గారు, వైసీపీ స్పోక్స్ పర్సన్ చిన్నప్పరెడ్డి గారు, నమస్తే అండి.
అమ్మా నమస్కారం. అలాగే ప్యానల్ సభ్యులకు, Swatantra TV వీక్షకులందరూ కూడా నమస్కారం అమ్మా. చెప్పండి
అయితే ఏంటండి అంటే ఇప్పుడు perni nani గారు ఆయనకు ఆయనే జాయింట్ కలెక్టర్కి లెటర్ రాసి, అంటే ఇందులో వే బ్రిడ్జ్ మూలం లోపం కారణంగానే ఇన్ని అవకతవకలు జరిగాయి అని ఆయన ఏదో ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాలని చూస్తున్నారు. నిజంగా వే బ్రిడ్జ్ మూలంగానే అంటే ఇన్ని అవకతవకలు జరిగితే అంటే దాన్ని నిర్ధారించడానికి సంబంధిత అధికారులు ఉండొచ్చు, నేనే మనీ పే చేస్తాను అని perni nani ఎందుకు ముందుకొచ్చారనుకుంటున్నారు మీరు? అంటే చాలామంది విమర్శలు ఏంటి అంటే పుచ్చకాయలు దొంగ ఎవరు అంటే భుజాలు ముందే తడిమేసుకుంటున్నారు అన్న చందంగా కనిపిస్తోంది perni nani గారి వ్యవహారం అని అంటూ ఉన్నారు.
మా
మీరు దీనికి ఏం సమాధానం చెప్తారండి?
మా భారతదేశంలో పేదలకు ఇచ్చేటటువంటి బియ్యాన్ని పెట్టేటటువంటి గోడౌన్లలో ఎలకలు తిని కొన్ని లక్షల టన్నులు ఎలకలు తిని పోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. వేబిడ్జి ద్వారా తేడా వచ్చిందా, లేకపోతే ఎలకలు తినడం ద్వారా వచ్చిందా, లేకపోతే ఏం జరిగిందనేది ఇన్వెస్టిగేషన్ అనేది జరగకుండా మనం ఏమీ మాట్లాడలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా ఎందుకు perni nani గారు అతనంతటగా స్వతంత్రంగా వెళ్ళి జేసీ గారి దగ్గరికి వెళ్ళి ఆయన లెటర్ పెట్టి, సార్ ఇట్లా వేబిడ్జి తేడాతోటి జరిగినటువంటి దానివల్ల నష్టం జరిగింది, దానివల్ల నేను ఇంత డబ్బులు కడుతున్నానని. చట్టం ఏం చెప్తా ఉందంటే ఈ సివిల్ సప్లైస్ దానికి సంబంధించినటువంటి చట్టం వాళ్ళు ఇచ్చినటువంటి అగ్రిమెంట్స్లో కానీ వాటన్నిటిలో కూడా ఏముంటుందంటే ఏదైనా నష్టం జరిగితే కేజీ పది రూపాయలు పెట్టి ప్రభుత్వం పర్చేజ్ చేస్తానో లేకపోతే దానికి ఏదో ఒక లెక్క ఉంటుంది కదా, దాని ప్రకారం కేజీకి ఇరవై రూపాయలు నష్టపరిహారం చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉన్నటువంటిది ఆ చట్టంలో ఉన్నటువంటి అంశాలను బేస్ చేసుకుని నా వల్ల జరిగినది అని చెప్పేసి ఒకరు తల నా నా వైపు చెయ్యెత్తి చూపించకుండా ఉండటం కోసం perni nani గారు వెళ్ళి వాస్తవాలని అక్కడ జరిగినటువంటి పరిస్థితుల్ని ఆయన గమనించినటువంటి ఆయన దృష్టికి వచ్చినటువంటి విషయాన్ని తీసుకుపోయి ఆయన డబ్బులు కట్టి రావటం నేరమా?
అంటే కా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రిగా ఆ కుటుంబానికి ఆ వాళ్ళ తండ్రి గారు వాళ్ళ తండ్రి గారి తండ్రి గారు అందరూ కూడా రాజకీయాల్లో ఉన్నటువంటి కుటుంబ నేపథ్యం.
అంటే చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు నేరమా అని అంటున్నారు.
ఎక్కడ మా మీద మచ్చ వస్తుందో
అంటే మనము ప్రజాపక్షాన ఉన్నాము, ఒక రాజకీయ నాయకుడిగా ప్రజలకు మన జవాబుదారీతనంగా ఉండాలి. అంటే మన నిజాయితీ ఏంటి, మనం ఏంటి, ఎంత నీతిగా ఉన్నామని నిరూపించుకోవాలి. కానీ నా మీద ఒక ఎలిగేషన్ వచ్చింది నేను కట్టేస్తాను అని అంటే మరి ఆయన నిజాయితీ ఆయన ఇది ఏంటండి ప్రజల్లో? మరి ప్రజలు ఏమనుకుంటారు? అది నిరూపించుకోవాలి. కానీ అంటే ఒక ఎలిగేషన్ వేసినంత మాత్రాన నేను కట్టేస్తాను అంటాం, అది ఎంతవరకు కరెక్ట్?
ఏమనుకుంటారమ్మా, గుంటూరులో రెండు అట్ట కాదమ్మా, నేను ఒకటి చెప్తాను. గుంటూరులో రెండు వేల పదిహేనులో మన గుంటూరు జీజీహెచ్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలకల గురికి ఎవరైనా పిల్లలు చనిపోతారా? ఐసీయూలో ఉన్నటువంటి పిల్లలు ఎలకలు కొరికి మొత్తం కాళ్ళు ముఖం మొత్తం కొరికేసినటువంటి పరిస్థితి ఎక్కడైనా జరుగుద్దే మనం చూసామా? అంటే ఎలకలు ఎంత నష్టపెడతాయి అనే దాన్ని నేను ఒక ఉదాహరణగా చెప్తూ జరిగినటువంటి నష్టం
అంటే సార్ సార్ మరీ ఘోర సార్ సార్ మీరు మరీ ఘోరం సార్. ఎలకలు కొరికినా లేకపోతే వేబ్రిడ్జ్ లోపం కారణంగా ఒక పాతిక కేజీలు యాభై కేజీలు వస్తుంది. టన్నులు టన్నులు అంటే ఏడు వేల ఏడు వేల బస్తాలు.
ఏంటి తల్లి, పాతిక కేజీలు యాభై కేజీలు ఏమన్నా చిన్నపరెడ్డి ఇంట్లో వండుకునే బియ్యం ఏమన్నా ఎలకలు తింటే పాతిక కేజీలు యాభై కేజీలు పోతాయి తల్లి. అవి లక్షల టన్నులు రోజు వస్తా పోతా ఉంటాయి, లక్షల టన్నులు నిల్వ ఉండేటటువంటి గోడౌన్లు అయ్యి అయ్యేమి పది కేజీలు ఐదు కేజీలు పోవటం కాదు, ఊడిచెత్తిపోతే పోతా ఉంటాయి రోజు టన్ను. ఊడిచెత్తి పోతా ఉంటే కింద పోయిన బియ్యం ఏరుతా ఉంటే పోతా ఉంటాయి అమ్మా. అదేంది అట్లా మాట్లాడతారు? లక్షల టన్ను ఏడు వేల ఐదు వందల బస్తాలు పోయినాయన్నారు. ఏడు వేల ఐదు వందల బస్తాలు ఎలా పోయినాయి అనేది మీడియా ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరగట్లా. లక్ష్మణ్ గారు సార్ చెప్పినట్టు జరిగినటువంటి విషయాన్ని ఇదిగో ఇన్వెస్టిగేషన్ చేసి పేర్ని నాని గారి కుటుంబమే దొంగతనం చేసిందని చెప్పేసి ఎక్కడైనా మీకు చెప్పారా? చెప్పలేదు కదా. పేర్ని నాని గారి కుటుంబం ఆ గోడౌన్ని అద్దెకిచ్చారు అని చెప్పేసి మాట్లాడారు. ఎస్, అద్దెకిచ్చినటువంటి అగ్రిమెంట్ కానీ ఆ బియ్యం సరఫరాలకు సంబంధించినటువంటి ఆ గవర్నమెంట్ దాంతో ఉన్న ఒప్పందాలకు కానీ వాటి ప్రకారం ఉన్నటువంటి దాన్ని మొత్తం బేరీజ్ వేసి లెక్కేసి దానికి నా వల్ల ప్రభుత్వానికి నష్టం వచ్చినా ప్రజలకి నష్టం వచ్చినా నేను ఉంటానని చెప్పేసి ఆయన పోయి ఆ డబ్బులు కట్టి కోటి డెబ్బై లక్షలు ఎంతో డబ్బులు కట్టి ఆయన నిజాయితీని నిరూపించుకుంటే ఈరోజు దాన్ని ఏదో ఆ తప్పు చేసినాడు దొంగోడు కాబట్టి ఈయన ముందుకు పోయి డబ్బులు కట్టాడని చెప్పేసి మాట్లాడతారు. ఇది ఎక్కడ విడ్డూరం నాకు అర్థం కాదు. ఇంతవరకు దొంగనే తేల్చలేదు కదా, తప్పుడోడని తేల్చలేదు కదా, ఎందుకని అట్ట మనం నిందలేయాలమ్మా?
మరి దొంగని తేల్చినప్పుడు ఈయనంతటి ఈయనే జాయింట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళటం ఏంటి, లెటర్ రాయటం ఏంటి?
ఒకళ్ళు ఏమని పోయారమ్మా జాయింట్ కలెక్టర్ దగ్గరికి ఏమని పోయారు?
నేను
ఏడు వేల ఐదు వందల బస్తాలు బియ్యం నా గోడౌన్లో పెట్టి నీ తరిగినాయి అంట, అవి ఏమైనాయో వేపించి కాటా వల్ల వచ్చిన నష్టమా లేకపోతే ఎలకల నష్టమా దేని వల్ల వచ్చిన నష్టమైనా కానీ ఏది ఏమైనా సరే నా వల్ల నా గోడౌన్ వల్ల వచ్చిన నష్టాన్ని నేను భరిస్తున్నానని చెప్పేసి సంషేర్గా పోయి ఆయన ఒప్పచెప్తే ఆయన దొంగని చేస్తారా?
కోటి డెబ్బై లక్షలకి రెండు డీడీలు సమర్పించారండి, రెండు విడతలుగా.
ఇదే చెప్పేది.
రైట్ చిన్నపరెడ్డి గారు.